నమస్తే friends, welcome back to our channel. Friends, మీ ఇంట్లో కూడా ఎవరైనా పెద్దవారు చిన్న చిన్న విషయాలు మర్చిపోవటం, మాట్లాడేటప్పుడు మాటలు తడబడటం, కొంచెం నడిచినా గుండె వేగంగా కొట్టుకుంటుందని చెప్పటం, మోకాళ్ళు నడుం నొప్పి, రాత్రి నిద్ర సరిగా పట్టకపోవటం, ఇటువంటి సమస్యలతో బాధపడుతున్నారా? అయితే చాలామంది ఏమంటారు, వయసు వచ్చేసింది కదా, ఈ వయసులో ఇవన్నీ నార్మల్ కదా అని తేలికగా తీసేసుకుంటూ ఉంటారు. కానీ ఇది నిజం కాదు. ఇటువంటి సమస్యలనేవి మీ వయసు వల్ల కాదు, మీ ఆహారంలో మీ శరీరానికి మీరు చేస్తున్న పోషకాహార లోపం వల్లే వస్తాయి. ముఖ్యంగా ఈరోజు మనం ఈ వీడియోలో అరవై ఏళ్ల తరువాత తప్పకుండా తినవలసిన ఎనిమిది పవర్ఫుల్ ఆహారాల గురించి తెలుసుకుందాం. ఈ ఆహారాలను కేవలం వయసు మీద పడిన వారు మాత్రమే కాదు, వయసులో ఉన్నవారు తీసుకున్నా కూడా చాలా మంచిది. కాబట్టి ఆ ఆహారాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందుగా ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు కానీ లేదా మీ ఇంట్లో పెద్దవాళ్లకు ఖచ్చితంగా లాభంగా ఉపయోగపడేటట్లుగా ఉంటుంది. ఫ్రెండ్స్, మన దేశంలో చాలామంది కూడా ఎన్నో అనారోగ్య సమస్యలకు ఏవేవో మందులు వాడుతూ ఉంటారు. కానీ అసలైన విషయం ఏమిటో తెలుసా? మీరు మందులతో కాదు, మీ ఆహారంపై శ్రద్ధ పెట్టడం లేదని దీని అర్థం. కాబట్టి ఇక మీదట ఒక్క విషయాన్ని తప్పకుండా గుర్తుపెట్టుకోండి. మీ రోగాలను మందులు మాత్రమే కంట్రోల్ చేస్తాయి అని కాదు, సరైన ఆహారమే మీ శరీరాన్ని మార్చేస్తుంది. మరి ఆహారాలేమిటో ఇప్పుడు ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. అటువంటి వాటిలో నెంబర్ వన్ వాల్నట్స్. వీటిని మనం మన మెదడుకు ఆహారం అని కూడా అనవచ్చు. వయస్సు పెరిగే కొద్దీ ముఖ్యంగా మెదడులోని నరాలు, న్యూరాన్లు బలహీనపడతాయి. దానివల్ల మెమరీ తగ్గుతుంది, అలాగే ఫోకస్ కూడా ఉండదు. ముఖ్యంగా మాటలు తడబడతాయి. దీనికి బెస్ట్ న్యాచురల్ సొల్యూషన్ వాల్నట్స్. అవేనండి మన అక్రోట్లు. వీటిలో ఉన్న ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ మెదడును షార్ప్గా ఉంచుతాయి. మరి వీటిని ఎలా తినాలి? రాత్రిపూట ఒకటి రెండు వాల్నట్స్ను నానపెట్టి ఉదయాన్నే ఖాళీ కడుపుతో తినాలి. దీంతో మీ జ్ఞాపక శక్తి పెరుగుతుంది, మీ మైండ్ రిలాక్స్గా ఉంటుంది, మీ గుండె స్పందన కూడా రెగ్యులర్ అవుతుంది. ముఖ్యంగా వాల్నట్స్ అనేవి మన గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచివి. ఎందుకంటే ఫ్రెండ్స్, వాల్నట్స్లోని మరొక గొప్ప లాభం, ఇది మన శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. దీంతో హార్ట్ అటాక్ రిస్క్ తగ్గుతుంది, హార్ట్ స్ట్రోక్ వచ్చే ప్రమాదం కూడా తగ్గుతుంది. ముఖ్యంగా వృద్ధులలో గుండె సమస్యలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ఈ ఒక్క చిన్న అలవాటు అనేది వారి ఆరోగ్యానికి చాలా ముఖ్యమని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీ ఇంట్లో కూడా పెద్దవారు ఉంటే లేదా మీరు కూడా ఇప్పటి నుండే వాల్నట్స్ను తప్పకుండా మీ డైట్లో భాగం చేసుకోండి.
ఇక ముఖ్యంగా మార్నింగ్ ఒక పవర్ఫుల్ రొటీన్ అనేది చెబుతాను, తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ప్రతిరోజు ఉదయాన్నే మీరు ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిని తప్పకుండా తాగండి. ఇందులో మీరు లెమన్ను పిండుకోవచ్చు, లేదంటే స్కిప్ అయినా చేసేయచ్చు, నో ప్రాబ్లం. అలాగే ఒక నాలుగు నానబెట్టిన బాదం, ఒకటి రెండు అంజూర్, ఒకటి రెండు వాల్నట్స్, ఈ మూడింటిని కలిపి తింటే మీ కడుపు తేలికగా ఉంటుంది, మీ శరీరం ఫ్రెష్గా అనిపిస్తుంది, రోజంతా ఎనర్జీగా కూడా ఉంటుంది. ఎందుకంటే మన పెద్దవారు కూడా మనల్ని డ్రై ఫ్రూట్స్ తినమని ఎందుకు చెప్పేవారో మీకు వీటిని ఫాలో అయిన తర్వాత మీకే అర్థమవుతుంది. ముఖ్యంగా పెద్ద వయసులో ఉన్నవారికి ఛాతీలో ఒత్తిడి రావటం, కొంచెం నడిచినా ఊపిరి ఆడకపోవటం, అకస్మాత్తుగా గుండె వేగంగా కొట్టుకోవటం, ఇటువంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మీ గుండె మీకు ముందుగానే ఇచ్చే హెచ్చరికలు. మరి ఇటువంటి సమస్యలకు మీరేం చేయాలి? మన గుండె ఆరోగ్యానికి సహాయం చేసే కొన్ని ఆహారాలను తప్పకుండా ఇంక్లూడ్ చేసుకోవాలి. అటువంటి వాటిలో ముఖ్యమైనవి బీన్స్ మరియు పప్పు ధాన్యాలు. ఉదాహరణకు రాజ్మా, అలసందలు, శనగలు, పెసరపప్పు, బఠానీలు. ఇటువంటివి ముఖ్యంగా సీనియర్స్కు చాలా మంచివి. వీటిలో ఉన్న లాభాలు ఏమిటి అంటే ఇవన్నీ కూడా ప్లాంట్ ప్రోటీన్ కాబట్టి వీటిలో ఉన్న ప్రోటీన్ను పెద్దవారి శరీరం సైతం సులభంగా శోషించుకోగలదు. ముఖ్యంగా వీటిలో అధిక శాతంలో ఫైబర్ ఉంటుంది కాబట్టి జీర్ణాశయానికి కూడా చాలా మంచిది. అలాగే కండరాల బలాన్ని కూడా పెంచుతుంది. ఇక ఫైబర్ వల్ల కొలెస్ట్రాల్ తగ్గుతుంది, గుండె జబ్బుల ప్రమాదం కూడా తగ్గుతుంది. మరి వీటిని ఎలా తినాలి అంటే మీరు ఈ పప్పు ధాన్యాలను ఉడికించి కానీ లేదా జీలకర్ర, ఇంగువ, పసుపు, కొద్దిగా నిమ్మరసం వేసి చాట్ మసాలా లాగా చేసుకొని సలాడ్ లాగైనా సరే తినవచ్చు. ఇక నెక్స్ట్ సూపర్ ఫుడ్ అంటే ఇవి. ఇవేమిటో మనందరికీ తెలుసు కదా, సన్ఫ్లవర్ సీడ్స్. ముఖ్యంగా ఫ్రెండ్స్, వృద్ధాప్యంలో ఉన్న వృద్ధులు చాలామంది ఈ విధంగా అంటూ ఉంటారు, మా చేతులు బాగా వణుకుతున్నాయి, కాళ్ళు కూడా బలహీనంగా మారాయి అని. మరి దీనికి కారణం నరాల బలహీనత. దీనికి సింపుల్ రెమెడీ అంటే సన్ఫ్లవర్ సీడ్స్. ఎందుకంటే వీటిలో విటమిన్ ఈతో పాటు సెలీనియం, మ్యాంగనీస్ ఉంటాయి. ఇవన్నీ కూడా నరాలకు బలాన్ని ఇస్తాయి, కంటి చూపును మెరుగుపరుస్తాయి, చర్మాన్ని కాంతివంతంగా మారుస్తాయి. మరి వీటిని ఎలా తినాలి? రోజుకి ఒక్క చెంచా మాత్రమే. పెరుగు లేదా ఓట్స్ లేదా సలాడ్లో కలిపి పెట్టవచ్చు. ఎందుకంటే ఎక్కువగా మాత్రం తింటే ఎసిడిటీ రావచ్చు కాబట్టి ఒక్క చెంచా మాత్రమే తినండి. ఇక next super food turmeric milk. ఎందుకంటే ఫ్రెండ్స్, పెద్దవారికి టర్మరిక్ మిల్క్ అనేవి చాలా మంచివి. ముఖ్యంగా అరవై ఏళ్ల తర్వాత మోకాళ్ళ నొప్పి, నడుం నొప్పి, రాత్రిపూట ఈ నొప్పులతో నిద్ర సరిగా పట్టకపోవటం వంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు.
అయితే ఈ సమస్యలకు ఒక గ్లాస్ పసుపు కలిపిన పాలు చాలు. పసుపులో సహజంగా కర్కుమిన్ ఉంటుంది. ఇది శరీరంలోని వాపులను తగ్గిస్తుంది, జాయింట్స్ను బలపరుస్తుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది. మరి ఇటువంటి గోల్డెన్ మిల్క్ను ఎలా తాగాలి? రాత్రిపూట నిద్రపోవటానికి ముందు గోరువెచ్చని పాలలో అర చెంచా పసుపు, ఒక్క చిటికెడు మిరియాల పొడిని వేసి ఒక గ్లాస్ ఇస్తే చాలు. కొన్ని రోజుల్లోనే తేడా కనిపిస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన ఈ ఆహారాల్లో ఎన్నో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా వృద్ధాప్యాన్ని నెమ్మది చేస్తాయి. ముఖ్యంగా మన శరీరంలోని కణాలను రక్షిస్తాయి. దీంతో వృద్ధాప్యం అనేది నెమ్మదవుతుంది. అందుకే ఇవి కేవలం మన ఆరోగ్యానికే కాదు, వీటిని యాంటీ ఏజింగ్ ఫుడ్స్ అని కూడా అనుకోవచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, నేను చివరిగా చెప్పాలి అనుకుంటున్నది ఒక్కటే. మన సంస్కృతిలో ఒక గొప్ప మాట ఉంది. అదేమిటి అంటే, మనమేం తింటామో అదే మన బలమని, అదే మనకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది అని. మనం వేసుకునే మందులతోనో ఖరీదైన సప్లిమెంట్స్తోనో అది మన ఆరోగ్యం అనేది రాదు అని గుర్తుపెట్టుకోండి. కేవలం మన వంటగదిలో ఉండే పదార్థాల ద్వారా మాత్రమే మన ఆరోగ్యాన్ని మనం సొంతం చేసుకోవచ్చు. మరి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, కీప్ స్మైలింగ్. అందరికీ నమస్కారం.